నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో కార్మిక హక్కుల కోసం గర్జించిన కార్మిక లోకం కేంద్ర ప్రభుత్వం దిగి రాక తప్పదని సదాశివపేట ప్రాంతంలో సమ్మె విజయవంతం. C.I.T.U ఆధ్వర్యంలో సదాశివపేట పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్మిక హక్కుల కోసం, వారి సౌకర్యాల కోసం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడులు రద్దు చేయాలని, ప్రైవేటీకరణ విధానాలను ఆపాలని సిపిఎం సంగారెడ్డి జిల్లా కార్యదర్శి జి జయరాజ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా సదాశివపేట పారిశ్రామిక ప్రాంతంలో, సదాశివపేట పట్టణంలో కార్మికులు స్వచ్ఛందంగా పని బందు పెట్టి సమ్మెలో పాల్గొన్నారు. ఎంఆర్ఎఫ్ పరిశ్రమ ముందు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. సదాశివపేట పట్టణంలో C.I.T.U office నుండి బస్టాండ్ వరకు, అక్కడి నుండి సుభాష్ రోడ్, సాక్షి రోడ్ మీదుగా భారీ ర్యాలీ నిర్వహించి బస్టాండ్ వద్ద ప్రస్తారోకో చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ కార్మికుల కేయు కనీస వేతనాలు పెంచాలని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా శ్రమజీవుల తరపున, కార్మికుల తరపున ఆలోచించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమ్మె కేంద్ర ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటిదని అన్నారు. ఈ నిరసన ర్యాలీలో అంగన్వాడీ, ఆశా, గ్రామ పంచాయతీ, మున్సిపల్, ఐకెపి, వివోఏ, ఎంఆర్ఎఫ్ పరిశ్రమ, Blue Craft Agro Private Limited, PEWP Barwar పరిశ్రమ కార్మికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో C.I.T.U నాయకులు రాజు, మనోహర్, మల్లేశం, శ్రీనివాస్, రుక్కమ్మ, మొగులమ్మ, సంగీత, మంజుల తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
పెరిగే ధరలకు హద్దే లేదు, పెరిగే ధరలకు హద్దే లేదు, పెరిగే ధరలకు హద్దే లేదు, పెరిగే ధరలకు హద్దే లేదు. మోడీ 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 మోడీ.
నరేంద్ర మోడీ పరమ దుర్మార్గంగా లేబర్ చట్టాలన్నింటినీ కూడా, కార్మికులు పోరాడి సాధించుకున్న లేబర్ చట్టాలన్నింటినీ కూడా మార్చేస్తూ 4 లేబర్ కోడ్లుగా తీసుకురావడాన్ని ఈరోజు C.I.T.U దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలన్నీ కూడా వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా అపూర్వకంగా దాదాపు 40 కోట్ల మంది కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొన్నారు. ఇప్పటికే పెరిగిన ధరలతోటి ప్రజలు సతమతం అవుతా ఉంటే ఇది చాలదన్నట్టుగా ఈరోజు నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున ప్రజల మీద, కార్మికుల మీద పెద్ద ఎత్తున ధరలు మోపుతా ఉన్నాడు. పెరిగిన ధరలకు అనుగుణంగా ఈరోజు కార్మికులకు ఎక్కడ కూడా జీతాలు మాత్రం పెంచడం లేదు. జీతాలు పెంచకుండా పరమ దుర్మార్గంగా ఈరోజు పని గంటలు పెంచుతూ పెట్టుబడిదారులకు ఊడిగం తీసే విధంగా పని గంటలను తీసుకురావడం అని జరిగింది. ఇప్పటికే గుజరాత్లో 12 గంటల పని దినాన్ని తీసుకొచ్చాడు. అదే బాటలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 10 గంటల జీవోను తీసుకొచ్చింది. కర్ణాటక అదేవిధంగా ఇతర రాష్ట్రాలలో కూడా 12 గంటల పని దినాన్ని తీసుకురావడం అనేది ఈరోజు కార్మిక వర్గం మీద పుండు మీద కారం తన్నినట్లుగా ఉంది.
అమీన్ సాబ్
ఇప్పటికే కార్మిక చట్టాలు అమలు కాకపోవడం వలన మొన్న పారిశ్రామిక వాడలో పాశమైలారంలో 44 మంది దుర్మార్గంగా చనిపోయారు.
ఉన్నాం, ఈయనే ఉన్నాం. రోడ్డు కాడ కూర్చున్నారు, రోడ్డు మీద కూర్చున్నారు. ఏమి
మరి కార్మిక చట్టాలు ఇప్పటికే చట్టాలు ఉన్నా అమలు కావడం లేదు.
ఉన్నాం ఇక్కడ రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తున్నారు.
మరి చట్టాలన్నీ కూడా పెట్టుబడిదారులకు అమలు అనుకూలంగా మార్చేస్తే ఏ విధంగా ఈరోజు కార్మికుల న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈరోజు C.I.T.U ప్రశ్నిస్తున్నాం.
ర్యాలీ తిరిగి వచ్చినాము, లేపుతున్నాము. వాళ్ళు ఇంకా లేస్తలేరు
తక్షణమే ఈ 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా కార్మికులకు అనుగుణంగా ఉన్న చట్టాన్ని చేయాలని చెప్పేసి ఈరోజు C.I.T.U దేశవ్యాప్తంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది.
సార్. నమస్కారం సార్.
అదేవిధంగా దేశవ్యాప్తంగా అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, మున్సిపల్, గ్రామ పంచాయతీ కార్మికులందరూ కూడా కనీస వేతనాలు ఎక్కడ కూడా అమలు కావడం లేదు.
ఈయనే బస్ స్టాండ్ కాడ సార్. ర్యాలీ అయిపోయి బస్ స్టాండ్ కాడ రోడ్డు మీద కూర్చున్నారు సార్.
వీళ్ళందరూ కూడా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అవును సార్, రోడ్డు మీద కూర్చున్నారు సార్. అందుకే వీళ్ళని లేపుతున్నాం సార్.
అదేవిధంగా వాళ్ళకి పని భద్రత కల్పించాలి. ఈ రోజు వీళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవు.
సిఎస్
కానీ పెట్టుబడిదారులకు ఈ 11 సంవత్సరాల్లోనే 16 లక్షల కోట్ల రూపాయలు వాళ్ళకి రాయితీలు ఇస్తా ఉన్నాం, వాళ్ళకి ఇస్తా ఉన్నాం.
సాబ్.
కానీ వాళ్ళకి ఇచ్చే డబ్బుల్ని ఈరోజు కార్మిక వర్గానికి ఇవ్వాలని చెప్పేసి.
కనీస వేతనం అమలు చేయని మోడీ, కనీస వేతనం అమలు చేయని మోడీ, కార్మికులపై ధరలు పెంచుతున్న మోడీ, కార్మికుల కష్టం చేసి పని.